Hello friends, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్వయం సహాయక సభ్యులు మహిళలకు ఏపీ రాష్ట్ర సర్కార్ ఇప్పుడిప్పుడే అదిరిపోయే మూడు శుభవార్తలు తీసుకొచ్చారు. వీరందరికీ ముప్పై వేల నుంచి ఐదు లక్షల వరకు ఖాతాలో జమ కాబోతున్నాయి. అలాగే పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్న పేదలకు ప్రభుత్వ సేవలు అందించేందుకు డ్వాక్రా మహిళలకు ఒక సరికొత్త డీజే లక్ష్మి అనే స్కీమ్తో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాబోతుంది. అలాగే డ్వాక్రా రుణ చెల్లింపుల కోసం ఇక నుంచి బ్యాంకుల్లో గంటల తరబడి వేచి ఉండకుండా వీరి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక సరికొత్త స్కీమ్ను లాంచ్ చేస్తుంది. తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం తీసుకొస్తున్న ఆ మూడు స్కీమ్స్ ఏంటి, అసలు డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు ఈ స్కీమ్స్ ఎలా ఉపయోగపడనున్నాయి, ఇక కొత్తగా డ్వాక్రా సంఘాల్లోని అక్క చెల్లెమ్మలకు రుణాలు పొందాలంటే ఏం చేయాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మీ మొబైల్లో నేరుగా తెలుసుకోవచ్చు. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బాణం గుర్తు మాదిరి షేర్ సింబల్ ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అప్పుడు డ్వాక్రా సంఘాల్లోని అక్క చెల్లెమ్మలకు వచ్చిన ఆ ఇన్ఫర్మేషన్ ఏంటో పూర్తిగా తెలుస్తుంది. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఏపీలో మహిళలకు ఆర్థికంగా చేయూతనందించి మహిళా సాధికారతను సాధించడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. ఈ క్రమంలోనే డ్వాక్రా మహిళలకు స్వయం ఉపాధి కల్పించి వారిని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఉన్నతి స్కీమ్ను తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ద్వారా డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ ఎస్టీ మహిళలకు ఎస్సీ ఎస్టీ మహిళలకు రుణాలు అందిస్తారు. ఈ రుణాల ద్వారా ఎస్సీ ఎస్టీ మహిళలు చిన్న వ్యాపారాలు ప్రారంభించి ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్న ముఖ్య లక్ష్యమే ఈ ఉన్నతి స్కీమ్ యొక్క ప్రధాన ధ్యేయం. గతంలో స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా ఉన్న ఎస్సీ ఎస్టీ మహిళలకు ఇరవై వేలు, ముప్పై వేల నుంచి యాభై వేల వరకు సున్నా వడ్డీకే రుణాలు అందించేవారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వీటిని ముప్పై వేల రూపాయల నుంచి ఐదు లక్షల వరకు భారీగా రుణాలను పెంచారు. ఇక ముప్పై వేల నుంచి ఐదు లక్షల వరకు ఈ మహిళలకు రుణాలను కేటాయిస్తారు. ఈ రుణాలు మహిళలు తిరిగి వాయిదా పద్ధతిలో చెల్లించాలి. చెల్లించిన ఈ సొమ్ము మొత్తాన్ని ఇతరులకు కేటాయిస్తారు. ఈ స్కీమ్ కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది పాయింట్ యాభై మూడు కోట్ల రూపాయలను ఏపీ రాష్ట్ర సర్కారు విడుదల చేసింది. అర్హులైన మహిళలు ఎస్సీ ఎస్టీ మహిళలు మనకి అర్హులైన ఎస్సీ ఎస్టీ మహిళలు సున్నా వడ్డీ రుణం కోసం దరఖాస్తును గ్రామ సంఘాలకు అందజేయాల్సి ఉంటుంది. అర్హత దరఖాస్తును పరిశీలించిన తరువాత జీవనోపాధికి చేసుకున్న యూనిట్ను పరిశీలించి బ్యాంకుల నుంచి రుణాలు మంజూరు చేస్తారు. ఇలా తీసుకున్న రుణాలను మహిళలు నెలవారీ వాయిదా పద్ధతిలో చెల్లించాలి. ఈ రుణంపై ఎలాంటి వడ్డీ లేకపోగా తీసుకున్న రుణంపై బీమా సదుపాయం కూడా కలిగి ఉంటారు. ఉన్నతి పథకం కింద రుణం తీసుకున్న వారు తప్పనిసరిగా యూనిట్ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈ అవకాశాన్ని డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ ఎస్టీ మహిళలు ఉపయోగించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఏపీలోని డ్వాక్రా సంఘాల్లో మహిళలకు డిజీ లక్ష్మి పేరుతో ఏపీ ప్రభుత్వం సరికొత్త కియాస్కో యూనిట్లను ఏర్పాటు చేయబోతున్నారు. దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా పదివేల కియాస్కో యూనిట్లను ఏర్పాటు చేయాలని ఏపీ ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. ఈ కియాస్కో కేంద్రాల నిర్వహణ బాధ్యత పట్టణ ప్రాంతాల్లోని స్వయం సహాయక మహిళలకు అప్పగించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఇక డిగ్రీ చదివిన డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ముఖ్య లక్ష్యంతో ఈ సరికొత్త డిజీ లక్ష్మి స్కీమ్ ను అయితే లాంచ్ చేయబోతున్నారు. ప్రతి మూడు వందల కుటుంబాలకు ఒక కియాస్కో యూనిట్ ను ఏర్పాటు చేయాలనే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తుంది. ఈ కియాస్కో కేంద్రం ద్వారా ఇరవై రకాల డిజిటల్ సేవలు ప్రజలు పొందొచ్చు. ఇక ముఖ్యంగా ప్రభుత్వ పథకాల దరఖాస్తులు, రేషన్ కార్డు అప్డేట్ చేయడం, ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకోవడం, bus, train, flight tickets book చేసుకోవడం వంటి ప్రధాన సేవలు ఇందులో పొందొచ్చు. డ్వాక్రా సంఘాల్లోని అక్క చెల్లెమ్మలు ప్రతి నెల రుణ చెల్లింపుల కోసం బ్యాంకుకి వెళ్ళి డబ్బులు జమ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ప్రతి నెల ఒక మనిషి తన పనులు మానుకొని బ్యాంకులో ఉదయం నుంచి సాయంత్రం వరకు వేచి చూసి డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. సమస్యల్ని అధిగమించేందుకు సహాయక సంఘాల రుణ చెల్లింపు కోసం ఒక ప్రత్యేక యాప్ను అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తుంది. ఈ యాప్ ద్వారా స్వయం సహాయక సంఘాలు రుణ చెల్లింపులు సులభతరంగా అలాగే పారదర్శకంగా చెల్లించేలా డిజైన్ చేయబోతున్నారు. దీంతో డ్వాక్రా సంఘాల మహిళలకు ఎంతో సమయం అటు డబ్బులు కూడా సేవ్ కాబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లోని అక్క చెల్లింపుల కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న మూడు మేజర్ శుభవార్తలు. ఫ్రెండ్స్, మీరు కూడా డ్వాక్రా సంఘాల్లో సభ్యులైతే మీ సంఘం పేరేంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ గ్రూప్లో ఎంత మొత్తం మీరు లోన్ తీసుకున్నారో కింద కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.